నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. శివాలయంలో జరుగుతున్న సామూహిక ఇరుముళ్ల కార్యక్రమంలో పాల్గొన్న వెనగండ్ల రాము, రావి వెంకటేశ్వరరావు అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ప్రజలందరూ సుభిక్షంగా సంతోషంగా ఉండాలని కోరిన నాయకులు. మున్సిపల్ కార్మికులు చేస్తున్న సమ్మె కార్యక్రమంలో పాల్గొని వారికి సంఘీభావం తెలిపిన మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు అధికారంలోకి రావటానికి జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కరికి మోసపూరిత వాగ్దానాలు చేశారన్న రావి. నూతన సంవత్సరం మరియు సంక్రాంతి సందర్భంగా గుడివాడలో ట్రాఫిక్ నియంత్రణపై చర్యలు చేపట్టిన పోలీసులు ట్రాఫిక్ అంతరాయం కలిగించేలా ఎవరైనా ప్రవర్తిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన ట్రాఫిక్ ఎస్ఐ. తెలుగుదేశం పార్టీ కార్యకర్త దేవాది నాగేశ్వర అయ్యప్ప ఇరుముళ్ల పూజ సందర్భంగా చిన్న శివాలయానికి నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము, మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు చేరుకుని స్వామి దర్శనం సంతోషంగా జరగాలంటూ ఆకాంక్షించి పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని వారు ఆకాంక్షించారు. అనంతరం ఆలయంలో ఇరువురు పూజా కార్యక్రమాలను నిర్వహించారు.
మన దేవ దేవాది నాగేశ్వరరావు గారు మరియు ఇతర బృందం అంతా మొత్తం అయ్యప్పల బృందం మొత్తం ఆ శబరిమల యాత్రకు బయలుదేరుతుండగా ఇరుముడి ఇరుముడి కార్యక్రమంలో అందరితో పాటు పాల్గొనడం జరిగింది. ఆ ఈ ఈ యాత్ర శుభంగా జరగాలని, అలాగే ఎంతో ఎన్నో వందల మంది వేల మంది భక్తులు అయ్యప్ప దీన్ని మాల వేసుకుని శబరిమల యాత్ర చేస్తుండగా అందరూ అందరూ శుభంగా వెళ్ళి రావాలని, అలాగే అయ్యప్ప ఆశీస్సులు మన గుడివాడ నియోజకవర్గం మీద ప్రసరించి ఈ సంవత్సరం మొత్తం అందరూ ప్రశాంతంగా బతకాలని చెప్పి గొప్ప విజయం తెలుగుదేశం పార్టీకి కూడా రావాలని చెప్పి మిత్రులందరితో ఆశిస్తూ.
ఈ రోజున మా మిత్రుడు నాగేశ్వరరావు విరుముడి వేసుకుని అయ్యప్ప దర్శనానికి బయలుదేరడం జరిగింది. ఆయన ఆయన మిత్రులందరూ కూడా ఈ యొక్క శబరిమల ప్రయాణం చేస్తున్నారు. అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా తిరిగి రావాలని, ఏమి అలవాటు పడకుండా భగవంతుడిని ఆశీ ఆశీస్సులతో రావాలని చెప్పి, అదేవిధంగా రాష్ట్రం మెరుగుపడాలి, ప్రజాస్వామ్యం బతకాలని చెప్పి భగవంతుని కోరుకోవాలని మీ ద్వారా తెలియజేసి సెలవు తీసుకున్నాను.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు తమ్ముడు దేవాది నాగేశ్వరరావు పదో సంవత్సరం అయ్యప్ప స్వామి ఇరుముళ్ళు తీసుకుని శబరిమల వెళ్తున్న సందర్భంగా వారి యాత్ర దిగ్విజయంగా జరగాలని చెప్పి, అలాగే ఆ స్వామి అయ్యప్పని ప్రార్థించాలని చెప్పి, రేపు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో JANASEANA తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడాలని చెప్పి తమ్ముడిని కోరుకుంటూ ఆ దేవుని ఆశీస్సులు వారి కుటుంబానికి కూడా ఉండాలని చెప్పి, అలాగే యాత్రకి వెళ్ళే ప్రతి అయ్యప్ప స్వామి భక్తుడికి కూడా శుభంగా జరగాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఇది నా పదో ఏట ప్రయాణం శబరిమల వెళ్ళడం. నా మిత్రులు రావి వెంకటేశ్వరరావు గారు మరియు వెనిగల రాము గారు మరియు మా బ్రదర్ బురగడ శ్రీకాంత్ గారు మరి మా మా స్నేహితులందరూ కలిసి పార్టీలకు అతీతంగా శబరిమల బయలుదేరడం జరిగింది. నాకు ఇరుముడి కార్యక్రమంకి వచ్చి నాకు శుభాకాంక్షలు తెలియజేసి నా తోడు దండగా ఉండాలని వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ thanks, ధన్యవాదాలు చెప్పుకుంటూ మరియు మా తెలుగుదేశం పార్టీ గుడివాడలో దిగ్విజయంగా గెలవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
శ్రీ అయోధ్య రామ మందిరం తీర్థక్షేత్ర ఆధ్వర్యంలో అయోధ్యలో ఈ నెల ఇరవై రెండవ తారీఖున జరగబోయే ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి అనుగుణంగా జనవరి ఒకటో తారీఖు నుండి పదిహేనో తేదీ వరకు శ్రీరాముని అక్షింతల అభియాన్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు తెలియజేశారు. స్థానిక కాకర్ల వీధి గీతాభవన్ నందు అయోధ్య నుండి వచ్చిన అక్షింతలతో అక్షింతల కలశ పూజ అనంతరం గుడివాడ పురవీధుల్లో శోభాయాత్ర నిర్వహించడం జరిగింది. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు గడప గడపకు జరిగే ఈ మహత్ ఘట్టం గుడివాడ మరియు గ్రామీణ ప్రాంతాలకు శ్రీరామ సేవకుల ద్వారా అక్షింతలు, రాముని పటం, మందిర నిర్మాణ చిత్రపటం, కరపత్రాన్ని అందచేయటం జరుగుతుంది నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అభియాన్ ప్రముఖ శ్రీ బొంగు శ్రీదేవి, ప్రముఖులు శ్రీ జొన్నలగడ్డ కుమారి, పెదపాటి రవికుమార్, గుంటూరు మల్లికార్జున, టంగుటూరి శ్రీనివాస్, కొరాళ్లు శ్యాంసుందర్, ముడెడ్ల శ్రీధర్, ఎర్రబోతు అర్జున్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్ అండి. ఈరోజు గుడివాడ పట్టణంలో ఇంత శోభాయమానంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి ముఖ్య ఉద్దేశం అయోధ్య రామ మందిరం నిర్మించబోతున్నటువంటి సందర్భంలో ఇరవై రెండవ తారీఖు జనవరి ఇరవై రెండవ తారీఖు హిందూ స్వాభిమాన సంకేతంగా హిందుత్వం పెళ్ళుబిగేలాగా ఆ ప్రతిష్టా కార్యక్రమానికి సంబంధించి పైనుంచి పెద్దలు ఆజ్ఞ మేరకు మనం ఒకటో తారీఖు నుంచి జనవరి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఇంటింటికి రామనామ సంకేతము, అలాగే అక్షింతలు, రాముని వారి ఫోటో, కరపత్రము అందజేసి ఈ కార్యక్రమంలో భారతదేశ ప్రజలందరినీ కూడా కలుపుకొని ఈ విధంగా ఇంటింటికి అక్షింతలు అనే కార్యక్రమం ప్రతి ఇంటికి కూడా మనము ఈ కార్యక్రమాన్ని చేపడతాము. ఈ విధంగా హిందువులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మన యొక్క రామ మందిర ప్రతిష్టా కార్యక్రమం ఇరవై రెండో తారీఖు జరగబోయే కార్యక్రమము అందరూ కూడా వీక్షించి సమయాన్ని బట్టి మనము ఆ అయోధ్య చేరుకొని ఆ శ్రీరాముని యొక్క ఆశీస్సులు పొందుదామని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇరవై రెండు కనబడదు మాకు.
జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్యలో శ్రీరాముల వారి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా ఈ రోజు జనవరి ఒకటో తేదీ నుంచి కూడా భారతదేశం మొత్తం కూడా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు కూడా గ్రామ గ్రామాన కూడా స్వామివారి బాలరాముని వారి అక్షింతలు చేరుకుంటున్నాయి. ఈ అక్షింతల కార్యక్రమం ఈరోజు గుడివాడ గుడివాడలో కూడా ప్రారంభిస్తున్నాము. ఈ అక్షింతల కార్యక్రమం గుడివాడలో ఉన్న అన్ని గ్రామాలకి వాడవాడలా చేరుకుంటాయి. ఈ అక్షింతల్ని వారి యొక్క పూజా మందిరంలో ఉంచుకొని వాళ్ళ ఇంట్లో జరిగిన శుభకార్యాల్లో ఈ అక్షింతలు వాడుకొని వాళ్ళు స్వామివారి ఆశీస్సులు పొందాలని కూడా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మీ అందరికీ తెలిసిన విషయమే, ఎన్నో శతాబ్దాల ఎన్నో పోరాటాల హిందువుల కల సాకారమైంది. భవ్య రామమందిరం అయోధ్యలో నిర్మితమైంది. అది కూడా భారతదేశంలోని మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల విరాళాలతోనే. ఆ భవ్య రామ మందిరంలో రాముల వారు వచ్చే నెల అంటే జనవరి ఇరవై రెండవ తారీఖున ప్రతిష్ట కాబో కావించబడుతున్నారు. ఈ రోజున ప్రతిష్టాత్మకంగా భారతదేశమంతా జరిగే అయోధ్య నుంచి వచ్చిన అక్షింతల వితరణ కార్యక్రమం గుడివాడలో కూడా మరింత శోభాయమానంగా ఇంటింటికి హిందూ భక్తులందరికీ చేర్చే ఉద్దేశంలో ఈ కార్యక్రమం రూపొందించబడింది. గీతాభవనం వేదికగా ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేసుకున్నాం. ఇక్కడి నుంచి శోభాయాత్రగా మేము ఈరోజు ఈ కలశాల శోభాయాత్ర నిర్వహించుకుంటున్నాం. ఈ శోభాయాత్రలోని కలశాలు అక్షింతలు సుమారు లక్ష పైచిలుకు వ్యక్తులకు చేరాలనే సంకల్పంతో మేము ఈ కార్యక్రమాన్ని రూపొందించాం. అందుకు మీరందరూ చాలా మీది మిక్కిలి సహాయం సహకారాలు అందజేశారు. అంతేకాకుండా ఈ అక్షింతల్ని ఒకటో తారీఖు నుంచి ఇంటింటికి హిందూ బంధువులందరూ చేరుస్తారు. అవి ఇరవై రెండో తారీఖున ఎప్పుడైతే రాముల వారి ప్రతిష్టా కార్యక్రమం అభిజిత్ లగ్నంలో పూర్తవుతుందో ఆ తరువాత మీరు మీ ఇంట్లో ఉన్న పెద్దల చేతుల మీదుగా మీరందరూ ధరించి ఆ రాముల వారి ప్రత్యక్ష ఆశీర్వచనానికి గురి కాగలరు. మీ ఇంట్లో ఉన్న ఎవరైతే పెద్దలు ఉంటారో.
జై శ్రీరామ్. ఇలాంటి కార్యక్రమం జరగడానికి మొట్టమొదటిగా మనం ఆర్ఎస్ఎస్ వాళ్ళ తరపున మీటింగ్ కూడా ఇదే భవనంలో విశ్వ హిందూ పరిషత్ ద్వారా కూడా మేము ధర్మాచార్యులు కూడా పాల్గొన్నాము. అప్పుడు ఇక్కడే ఫస్ట్ మీటింగ్ జరిగింది. మళ్ళీ ఈ అక్షంతల్ని శోభాయమాయంగా మనం తీసుకెళ్ళడానికి కూడా మనందరి ద్వారా తీసుకెళ్తున్నాము. మనందరికీ తెలిసినటువంటి విషయము, ఇరవై రెండవ తారీఖున రామ మందిరం విగ్రహ ప్రతిష్ట. అదే రోజు సాయంత్రం మనందరం చేసే కార్యక్రమం ఏంటంటే, అందరూ ఈవినింగ్ టైంలో ఐదు ఐదు దీపాలని మన ఇంట్లో పెట్టుకొని మన మనందరం కూడా రామయ్యని పూజా మందిరంలో పన్నెండు గంట పన్నెండు గంటలకి గా ఘంటానాథం గుడిలో జరిగే కార్యక్రమం అది, ఇళ్లలో జరిగే కార్యక్రమం. ఐదు దీపాలని మన పూజా మందిరంలో పెట్టుకోవాలి. జై శ్రీరామ్.
YCP ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి అన్యాయం జరిగిందని మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు తెలియజేశారు. ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కలబొల్లి మాటలు చెప్పి కార్మికులను మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ హామీలు నెరవేర్చకుండా కాలయాపన చేశారంటూ విమర్శించారు. మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు చేస్తున్న సమ్మె ఐదో రోజుకు చేరుకోగా నేడు మాజీ ఎమ్మెల్యే TDP నాయకులు రావి వెంకటేశ్వరరావు కార్మికులను కలిసి వారికి సంఘీభావం తెలియజేశారు. ఈ YCP ప్రభుత్వం వల్ల ఎవరికీ న్యాయం జరగలేదని అబద్ధపు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి వాటిని నెరవేర్చడంలో పూర్తిగా విఫలమయ్యారని రావి వెంకటేశ్వరరావు విమర్శించారు. రాబోయే తెలుగుదేశం ప్రభుత్వంలో కార్మికులందరికీ న్యాయం జరుగుతుందని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో TDP పట్టణాధ్యక్షులు రాంబాబు, రూరల్ పార్టీ అధ్యక్షులు వాసే మురళి మరియు పలువురు TDP నాయకులు పాల్గొన్నారు.
ఆనాడు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసే సమయంలో కానీ, అధికారం వచ్చిన తర్వాత అసెంబ్లీలో కానీ, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అదెంత పని, అధికారం రాగానే చేసేస్తాను మాయ మాటలు చెప్పి, దొంగ మాటలు చెప్పి, మడం తిప్పి, మాట తప్పి చేసిన నిర్ణయాలు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి. ఈ దుర్మార్గుడు కనీస వేతనాలు ఎవరైతే పేద వర్గాలు ఉన్నాయో వాళ్ళతో కూలి పని చేయించుకుని వాళ్ళకి సరి సరి సరిపడకుండా జీతాలు ఇస్తూ అనేక ఇబ్బందులు పెడుతున్నారు రాష్ట్రం అంతా కూడా. ఈరోజు గుడివాడ మున్సిపాలిటీలో ఉన్న కార్మికులందరూ కూడా కార్మి కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా ధర్నా కూర్చున్నారు. దానికి తెలుగుదేశం పార్టీ గుడివాడ నియోజకవర్గం పూర్తి మద్దతు ఇస్తుంది. మీకు పోరాటం చేయండి, మీకు అండగా మేము నిలబడతామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇదే ఇది ఇదే ఇష్యూ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాం. మీ యొక్క కష్ట ఇబ్బందులన్నీ అప్పీల్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఈరోజు గుడివాడ మున్సిపాలిటీలో నూట డెబ్బై పోస్టులు ఉన్నాయి ఎంప్లాయీస్కి. దాంట్లో వంద మంది చనిపోయారు, డెబ్బై మందే ఉన్నారు. ఇవాళ అవకాశం ఉన్నా కూడా ఈ ప్రభుత్వం వంద పోస్టులు అట్లీస్ట్ కాంట్రాక్ట్ కార్మికులు రెగ్యులర్ చేసే అవకాశాలు ఉన్నాయి. అయినప్పుడు దుర్మార్గుడు ఏది చేయకుండా కేవలం డబ్బు సంపాదన మీద తప్ప రెండోది లేదు. ఈ దుర్మార్గుడిని ఇంటికి పంపే సమయం వచ్చింది. ఇప్పటికన్నా మీకు కళ్ళు తెరిచారు కార్మికులు. ముందు నుంచి చెప్తున్నాం, ఈ దుర్మార్గుడు పనిచేయడు, కేవలం దోచుకుంటాడు. ఒక దొంగని తీసుకొచ్చి ముఖ్యమంత్రి చేశాం, ఒక అవినీతి పని తీసుకొచ్చి ముఖ్యమంత్రి చేశాం. ఈ రాష్ట్రాన్ని దోచేస్తా అంటే అందరూ నమ్మలా. ఒక అవకాశం అంటే ఏదో చేస్తాడు ఏదో చేస్తాడు ఆశపడి ఓటేశారు. ఈ దుర్మార్గుడు అనుకున్నంత పని చేశాడు. వాళ్ళ రాష్ట్ర సంపదను దోశాడు, వాళ్ళ ఎక్కడ ఆదాయాలు ఎక్కడున్నాయి అన్నీ దోశాడు, భూ భూలు ఆక్రమించుకున్నాడు, ఇసుక దోచుకుంటున్నాడు, మట్టి దోచుకుంటున్నాడు, ప్యాకాట్లు పెడుతున్నాడు, క్యాజినోలు పెడుతున్నాడు. ఈ విధంగా దుర్మార్గమైన పాలన మన గుడివాడ మున్సిపాలిటీ చూస్తున్నాం. దయచేసి రాష్ట్ర ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు, రాష్ట్రం అంతా కూడా ఇదే ఇబ్బంది, కార్మికులు కానీ అన్ని వర్గాలు ఇబ్బంది పడుతున్నాయి. వాళ్ళ ప్రతిపక్షాలను నోట నోరు మూస్తాకి ప్రజాస్వామ్యంలో లేకుండా అన్యాయంగా చేస్తున్నాడు. దయచేసి ఇవన్నీ ఆలోచించి సరైన నిర్ణయం తీసుకుంటారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
నమస్కారం అండి. ఈ తుగ్లక్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ, కాంట్రాక్ట్ ఎంప్లాయీ కానీ, సామాన్య మానవులు కానీ బ్రతకలేని పరిస్థితుల్లో తీసుకొచ్చాడు అనమాట. ఎందుకంటే అంగన్వాడీ వాళ్ళు చూస్తే గత పంతొమ్మిది రోజులుగా అంత నిరాహార దీక్షలు చేస్తున్నా సరే వాళ్ళని పట్టించుకోని పరిస్థితి. కనీసం వస్తాము చెప్తామని కాకుండా మళ్ళీ కేర్లెస్ సమాధానం. అట్లాగే ఇప్పుడు వీళ్ళు ఎవరైతే ఉన్నారో మున్సిపల్ కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగులు, వాళ్ళు ఏమడుగుతున్నారు? ఆల్రెడీ నూట డెబ్బై మందికి డెబ్బై మంది చేస్తున్నారు, వంద మంది ఖాళీగా ఉన్నాయి, ఆ ఖాళీలు పూరించండి అని అడుగుతున్నారు. అది నీ బాధ్యత కాదా? గవర్నమెంట్ లో ఉన్న ముఖ్యమంత్రి బాధ్యత అది కాదా? ఎంతసేపు ఎక్కడ ఇసుకలు ఉన్నాయా, ఎక్కడ రుషికొండ ఉందా, దేనికి గుండు కొడదామా, ఎక్కడ మనం చిన్న భవనాలు కట్టుకుందామా అని చెప్పి ఇది తప్ప పొరపాటును కూడా అసలు ప్రజల సమస్యలు కానీ ప్రజల వాణి ఏంటి అనేది కూడా తెలుసుకునే పరిస్థితుల్లో లేదు. అదేమంటే why not one seventy five one seventy five ఈ రోజు ఈ ప్రజలే వచ్చి నువ్వు గడప గడపకే ఆల్రెడీ నిరసన శాఖ తగలడం జరిగింది. ఇదే విధంగా వచ్చి నువ్వు గనక ఓట్లు అడిగితే ఖచ్చితంగా ఎలా ఉంటది అనేది ఆల్రెడీ అర్థమవుతుంది. ఒక గవర్నమెంట్ టీచర్స్ దగ్గర నుంచి, అలాగే ఒక మాస్క్ అడిగినందుకు ఒక సుధాకర్ గారు ఒక దళితుల మీద అసలు ఎవరు కరెక్ట్ గా ఉన్నారు, ఎవరిని సరిగ్గా చూస్తున్నాడో అర్థం కాని సిచ్యువేషన్. ఏం చేస్తున్నాడు అని అంటే కేవలం ఒక సకల శాఖ మంత్రి సజ్జల గారు చెప్పిన మాట ఒకటి విని ఆ ప్యాలెస్ లో కూర్చొని పిల్లిలాగా బయటకు వస్తే పరదాల చాటును వెళ్ళటం తప్ప ప్రజల సమస్యలు ఏంటి, వాళ్ళు ఏం అడుగుతున్నారు, లేదు అక్కడ ఉన్న ఎమ్మెల్యేలకి చెప్పి చేపిద్దాము, అన్ని మనం చూసుకోవాలంటే కుదరదు కాబట్టి ఇలాంటి అసలు మినిమం ఎథిక్స్ కానీ పాలిటిక్స్ లో కనీసం నాలెడ్జ్ కానీ లేకుండా ముఖ్యమంత్రి అవ్వటం మన దురదృష్టం. కాబట్టి వీరు ఎవరైతే ఉన్నారో సమ్మె చేస్తున్నటువంటి మున్సిపల్ కార్మికులకి మేము ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ తరఫున.
నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగ సందర్భంగా గుడివాడ పరిసర ప్రాంతాల నుండి ప్రజలు పట్టణానికి పలు పనులపై రానున్న నేపథ్యంలో ట్రాఫిక్ అంతరాయం కలగకుండా గుడివాడ ట్రాఫిక్ పోలీస్ ఆధ్వర్యంలో తగిన రక్షణ చర్యలు చేపట్టినట్లు గుడివాడ ట్రాఫిక్ ఎస్ఐ ప్రసాదరావు అన్నారు. గుడివాడ ప్రధాన రహదారిలోని వ్యాపారస్తులకు ప్రసాదరావు కౌన్సిలింగ్ నిర్వహించి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వ్యాపారాలు చేసుకోవాలని సూచించారు. పార్కింగ్ ఏరియాలను ప్రజలు వినియోగించి ట్రాఫిక్ సిబ్బందికి సహకరించాలని ప్రసాదరావు విజ్ఞప్తి చేశారు.
గుడివాడ పట్టణ మరియు పరిసర ప్రాంత వాసులకు క్రిస్మస్, నూతన సంవత్సరం, సంక్రాంతి శుభాకాంక్షలతో ట్రాఫిక్ పోలీసు వారు కొన్ని ప్రత్యేకమైన పద్ధతులు పాటించాలని గౌరవనీయులు కృష్ణా జిల్లా police superintendent Shri Joshua I P S గారి ఆదేశానుసారం అలాగే గుడివాడ సబ్ డివిజనల్ పోలీస్ అధికారి శ్రీ పి శ్రీకాంత్ గారి నాయకత్వాన గుడివాడ వన్ టౌన్ సిఐ గారి సిఐల పర్యవేక్షణలో ట్రాఫిక్ని క్రమబద్ధీకరించే క్రమంలో ఈ రోడ్డు పక్కంట పెట్టుకునేటటువంటి చిన్న చిన్న బట్టల షాపులు, రకరకాల వస్తువులు, అలాగే రంగుల షాపులు, వీటన్నిటినీ కూడా క్రమబద్ధీకరించే విషయంలో వీళ్ళు సక్రమంగా వ్యాపారం చేసుకుని ప్రజలకి ఎలాంటి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో వీళ్ళందరినీ కొంచెం ఫాట్ ఫుట్పాత్ రోడ్డుకి అవతలగా పెట్టుకునేటట్టు మేము చర్యలు తీసుకుంటున్నామండి. దీనివల్ల గుడివాడ పట్టణానికి వచ్చే ప్రజలకు ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బంది కలగకూడదని, అలాగే ప్రతి వాహనదారుడు కూడా ట్రాఫిక్ పోలీస్ వారు సూచించిన రూట్లలో వెళ్తూ ట్రాఫిక్ రూల్స్ను పాటిస్తూ నిదా ప్రయాణం చేస్తూ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని మేము వాళ్ళకి తెలియపరుస్తూ ట్రాఫిక్ని నియంత్రిస్తూ మేము చర్యలు తీసుకుంటున్నాం. అట్లాగే పండగ రోజులు కాబట్టి రకరకాల ఊర్ల గ్రామాల నుండి ఇక్కడికి బంధువర్గంగా కానీ సొంత ఇళ్ళకు కానీ వచ్చే ప్రయాణికులందరూ కూడా సుఖశాంతులతో ప్రయాణం చేయాలని, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని, వాళ్ళకు కూడా ప్రజల వల్ల ఇబ్బంది కలగకూడదనే ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు నుంచి పండగ అయిపోయే వరకు కూడా ప్రతిరోజు ఈ షాప్స్ని క్రమబద్ధీకరిస్తూ గుడివాడ డిఎస్పీ గారి నాయకత్వాన ట్రాఫిక్ పోలీస్ విభాగం పనిచేస్తుంది.
గుడివాడ పట్టణం మెయిన్ రోడ్లోని శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానంలో సంకటహార చతుర్దశి పురస్కరించుకొని శ్రీ లక్ష్మీ గణపతి హోమ పూజలు అత్యంత వైభవపేతంగా జరిగాయి. వేద పండితుల మంత్రోచ్చారణ నడుమ జరిగిన హోమ పూజల్లో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. భక్తులతో కలిసి దేవాదాయ ధర్మకర్తల కమిటీ సభ్యుడు పంటముల్లి సూర్యనారాయణరావు హోమగుండంలో పూర్ణాహుతిని సమర్పించారు. లోక కళ్యాణార్థం మరియు మానవాళి హితం కోరుతూ లక్ష్మీ గణపతి హోమ పూజలు నిర్వహిస్తున్నామని వేద పండితులు తెలియజేశారు.
ఓం విఘ్నేశ్వర స్వామి నమః. గుడివాడ పట్టణం మెయిన్ రోడ్లో వేయించేస్తున్న శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవాలయంలో సంకటహర చతుర్థి పర్వదినమున మరి ఈరోజు దేవాలయం ప్రాంగణంలో మరి సుమారు డెబ్బై మంది పుణ్య దంపతులచే శ్రీ లక్ష్మీ గణపతి హోమం మరి పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గుడివాడ పట్టణ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ విఘ్నేశ్వర స్వామిని మరి కోరుకుంటూ మరి కాలక్షేప మండపం మరి ఈ నెలాఖరులో కూడా అదే ఐదారు తారీఖుల్లో మరి ఓపెనింగ్ మరి చేయటానికి కూడా కార్యక్రమం ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరి ఈరోజు ఉయ్యూరు వాస్తవులు పెద్దలు గౌరవనీయులు కొల్లిపర లక్ష్మణరావు గారు మరి ఈరోజు కాలక్షేప మండపానికి మరి మొత్తం చుట్టుగా ఉన్నటువంటి పది తలుపులకి మరి కమ్మిలు, అలాగే కూడా పెద్దలను కూడా మరి ఆ డోర్లు డోర్లు కూడా సమకూర్చాలని కూడా మరి పెద్దలను కోరుకోవడం జరిగింది. ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి మరి చల్లగా చూడాలని కోరుకుంటూ ఓ విఘ్నేశ్వర స్వామి నమః.
విఘ్నేశ్వరాయ నమః. మరి ఈరోజు సంకటహార చతుర్దశి సందర్భంగా లక్ష్మీ గణపతి హోమం అత్యంత వైభవంగా జరుగుతున్నదండి డెబ్బై మూడు జంటలతోనూ. మరి అలాగే మరి ఉయ్యూరు ఒక దాత మరి మరి కాలక్షేప మండపానికి మరి గుమ్మాలు పెట్టిస్తున్నారు. ఆ దాతనే విఘ్నేశ్వర స్వామి ఎల్లప్పుడూ కాపాడాలని కోరుకుంటూ ఓం విఘ్నేశ్వరాయ నమః.
మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కార్మికులు చేస్తున్న ఆరో రోజు సమ్మెకు విశ్రాంత మున్సిపల్ ఉద్యోగుల సంఘం నాయకులు మోహన్ రావు సంఘీభావం తెలియజేశారు. మున్సిపల్ ఉద్యోగుల న్యాయపరమైన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని కార్మికుల సమ్మెకు విశ్రాంతి ఉద్యోగుల సంఘం తరపున సంఘీభావం తెలియజేస్తున్నామని మోహన్ రావు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు R C P Reddy, municipal workers union నాయకులు దనాల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
Gudivada municipal employees contract workers దాదాపుగా ఐదు రోజుల నుంచి వాళ్ళ యొక్క కోరికల కోసం సమ్మె చేయడం జరుగుతున్నది. గవర్నమెంట్ ఇదివరకు ముఖ్యమంత్రి గారు తన యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో కాంట్రాక్ట్ వర్కర్స్ అందరినీ కూడా మేము మా ప్రభుత్వం రాగానే అందరినీ పర్మనెంట్ చేస్తాం, వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇచ్చారు. హామీ మేరకు గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా వారు పోరాటం చేస్తున్నారు. అనేక విజ్ఞప్తులు ఇవ్వడం జరిగింది. కానీ నిమ్మకు నీరెత్తినట్లుగా వాళ్ళు ఏ విధమైన చర్యలు తీసుకోక వాళ్ళ ప్రమోషన్స్ వాళ్ళ యొక్క పర్మనెంట్ చేయడం అనేది చేయకుండా వాళ్ళకి మినిమం స్కేల్ కూడా ఇవ్వకుండా అదే వాళ్ళకి ఇవ్వాల్సిన జీతభత్యాలు కూడా సక్రమంగా చెల్లించకుండా నానా ఇబ్బందులు పడుతున్న వల్ల ప్రభుత్వం అనేక విజ్ఞప్తులతో ఇప్పుడు వాళ్ళు సమ్మెకు దిగడం జరిగింది. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు దాదాపుగా గుడివాడ మున్సిపాలిటీలో దాదాపు పర్మనెంట్ వర్కర్స్ నూట డెబ్బై మంది వర్కర్స్ ఇదివరకు పూర్వం ఉండేవాళ్ళు. ఆ పర్మనెంట్ వర్కర్స్ ఇప్పుడు దాదాపుగా వంద మంది రిటైర్డ్ అయిపోవడం కానీ, చనిపోవడం కానీ, లేకపోతే వేరే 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 విధంగా వాళ్ళు ఎస్కేప్ అవడం కానీ ఈ విధంగా ఖాళీలు ఏర్పడినాయి. ఈ వంద మందిలో ఇప్పుడు ఉన్న రెండు వందల మూడు వందల మంది వర్కర్స్లో ఒక వంద మందినైనా తడవలు తడవలుగా.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని నేను రెగ్యులర్ చేస్తానని హామీ ఇచ్చారు. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళను పట్టించుకోని పరిస్థితి ఏర్పడింది.
ఇలా ప్రభుత్వం కొత్తగా కాదు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని పర్మనెంట్ చేయమంటే రకరకాల సుప్రీంకోర్టు రకరకాల అడ్డాలు పెట్టి మాట్లాడే పరిస్థితి ఉంది. మన పక్క రాష్ట్రమైన ఒరిస్సాలో ఈ సంవత్సరం నిరుడు ముప్పై వేల మందిని ఆయన రెగ్యులర్ చేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇవాళ మున్సిపల్ వర్కర్స్ కూడా అడిగేది అదే. మన గుడివాడ మున్సిపాలిటీకి గతంలో శాంక్షనింగ్ పోస్టులే నూట డెబ్బై పోస్టులు ఉంటే దాంట్లో వంద ఖాళీలు ఏర్పడి ఇప్పుడు పర్మనెంట్ ఎంప్లాయీస్ డెబ్బై మంది ఉన్నారు. మిగిలిన వాళ్ళంతా కాంట్రాక్ట్ వర్కర్స్తో ఇలా మున్సిపాలిటీలో పని నడిచే పరిస్థితి ఉంది. కాబట్టి రెగ్యులర్ వాళ్ళన్నా పోస్టుల్ని దశల వారీగా రెగ్యులర్ చేసిన ఇలా దగ్గర దగ్గర సుమారు వంద పోస్టులు గుడివాడ మున్సిపాలిటీలో రెగ్యులర్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ శాంక్షనింగ్ పోస్టులన్నా ఇలా బయటికి తీసి వాళ్ళ దశల వారీగా మున్సిపల్ వర్కర్స్ని రెగ్యులర్ చేయాలనేది న్యాయ.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. శివాలయంలో జరుగుతున్న సామూహిక ఇరుముళ్ల కార్యక్రమంలో పాల్గొన్న వెనగండ్ల రాము, రావి వెంకటేశ్వరరావు అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ప్రజలందరూ సుభిక్షంగా సంతోషంగా ఉండాలని కోరిన నాయకులు. మున్సిపల్ కార్మికులు చేస్తున్న సమ్మె కార్యక్రమంలో పాల్గొని వారికి సంఘీభావం తెలిపిన మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు అధికారంలోకి రావటానికి జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కరికి మోసపూరిత వాగ్దానాలు చేశారన్న రావి. నూతన సంవత్సరం మరియు సంక్రాంతి సందర్భంగా గుడివాడలో ట్రాఫిక్ నియంత్రణపై చర్యలు చేపట్టిన పోలీసులు ట్రాఫిక్ అంతరాయం కలిగించేలా ఎవరైనా ప్రవర్తిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన ట్రాఫిక్ ఎస్ఐ. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మళ్ళా తిరిగి రేపటి వీటీవీ న్యూస్లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.